నమస్కారం, maagulf న్యూస్కి స్వాగతం. ప్రతిరోజు 6 దేశాల తాజా వార్తలు మీకు అందించబడుతున్నాయి. Qatar జాతీయ దినోత్సవాన్ని పురస్కరించుకుని బుధవారం మధ్యాహ్నం లుసైల్ ప్యాలెస్ ప్రాంగణంలో జరిగిన Qatar సాంప్రదాయ కత్తి డాన్స్లో Amir HH Sheikh Tamim bin Hamad Al Thani పాల్గొన్నారు. ఈ సందర్భంగా హెచ్హెచ్ అమీర్ వ్యక్తిగత ప్రతినిధి HH Sheikh Jassim bin Hamad Al Thani, HH Sheikh Abdullah bin Khalifa Al Thani మరియు పలువురు ఈ అర్ధాలో పాల్గొన్నారు. Shura council speaker HE Hassan bin Abdullah Al ఘనీంతో పాటు గెస్టులైన మంత్రులు, ప్రముఖులు మరియు పౌరుల బృందం కూడా ఈ అర్ధాలో పాల్గొన్నారు. భారత్ saudi arabia మధ్య పరస్పర వీసా మినహాయింపుకు సంబంధించి ఒక ఒప్పందం కుదిరింది. దీని ప్రకారం ఇరు దేశాలు దౌత్య, ప్రత్యేక మరియు అధికారిక పాస్పోర్ట్ హోల్డర్లకు స్వల్పకాలిక వీసా అవసరాల నుంచి పరస్పర మినహాయింపిస్తాయి. saudi arabia విదేశాంగ మంత్రి ప్రిన్స్ ఫైజల్ బిన్ ఫర్హాన్ తరపున ప్రోటోకాల్ వ్యవహారాల ఉప విదేశాంగ మంత్రి అబ్దుల్ మజీద్ అల్ స్మారీ బుధవారం రియాద్లో జరిగిన ఒక కార్యక్రమంలో భారత రాయబారి డాక్టర్ సుహైల్ అజాజ్ ఖాన్తో కలిసి ఈ ఒప్పందంపై సంతకం చేశారు. UAEలో వర్షాలు దంచుకొడుతున్నాయి. దేశంలోని పలు ప్రాంతాల నివాసితులు వడగళ్లు, భారీ వర్షాలు మరియు మేఘావృతమైన ఆకాశంతో నిద్రలేచినట్లు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. దేశంలోని తూర్పు ప్రాంతాలు తెల్లవారుజాము నుండే లోయలు పొంగి ప్రవహిస్తున్నాయి. మరోవైపు వర్షాలు తెరిపినివ్వడం లేదని నెటిజన్లు చెబుతున్నారు. జాతీయ వాతావరణ కేంద్రం ప్రకారం దేశంలోని పలు ప్రాంతాల్లో మెరుపులు, ఉరుములు మరియు వడగండ్లతో కూడిన వర్షాలు కొనసాగే అవకాశం ఉంది. ఈ అస్థిర వాతావరణం మరో 2 రోజుల వరకు కొనసాగే అవకాశం ఉంది. రాస్ అల్ ఖైమాలో వర్షపాతం మరియు బలమైన గాలుల కారణంగా పలు గోడౌన్లు, షాప్స్కు నష్టం కలిగినట్లు వాటి యజమానులు చెబుతున్నారు. వర్షాల కారణంగా ఎమిరేట్ ఆర్థిక అభివృద్ధి అథారిటీ ఇప్పటికే లంసత్ వతానియా 2025 ఎగ్జిబిషన్ ప్రారంభాన్ని వాయిదా వేసింది. కొత్త తేదీలను వీలైనంత త్వరగా ప్రకటించనున్నారు. తెల్లవారుజామున ఆర్ఏకేలోని గలీలా లోయ ఉప్పొంగి ప్రవహించడం కనిపించింది. ఆకాశంలో బూడిద రంగు మేఘాలు కమ్ముకున్నాయి. పర్వతాలతో ఉన్న ఈ ఎమిరేట్లో కార్నిష్ మరియు కోరల్ ఐలాండ్ వంటి నగర ప్రాంతాల్లో కూడా బలమైన గాలులతో పాటు వడగళ్లు మరియు భారీ వర్షాలు కురిశాయి. oman సముద్రంలో కఠినమైన పరిస్థితుల నేపథ్యంలో NCM yellow alert జారీ చేసింది. ఈ క్రమంలో ప్రజలు బీచ్లకు దూరంగా ఉండాలని, లోయలు, వరదలు సంభవించే ప్రాంతాలు మరియు లోతట్టు ప్రాంతాలకు వెళ్లొద్దని dubai పోలీసులు సూచించారు. డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని, సీట్ బెల్ట్ పెట్టుకోవాలని సంబంధిత అధికారులు జారీ చేసిన సూచనలను పాటించాలని సూచించారు.
ముబారక్ అల్ కబీర్లోని పదుల సంఖ్యలో వాహనాలు, కిరాణా దుకాణాన్ని kuwait మున్సిపాలిటీ తొలగించింది. మున్సిపల్ నిబంధనలపై అవగాహన కల్పించడానికి అన్ని గవర్నరేట్లలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ముబారక్ అల్ కబీర్ గవర్నరేట్ రూపాన్ని వక్రీకరించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అదే సమయంలో నిబంధనలు పాటించని 21 మందికి నోటీసులు జారీ చేసినట్లు పేర్కొంది. అదే సమయంలో లైసెన్స్ లేని వాణిజ్య కంటైనర్లకు నోటీసులు అందించారు. ఈ ప్రాంతంలో పారిశుద్ధ్య సేవలను మెరుగుపరిచే ప్రయత్నాల్లో భాగంగా 46 పాత వ్యర్థ కంటైనర్లను కొత్త వాటితో రీప్లేస్ చేస్తామన్నారు. మున్సిపల్ నిబంధనలను అమలు చేయడానికి మరియు ప్రజా పరిశుభ్రతను నిర్వహించడానికి నిబద్ధతతో కృషి చేస్తున్నట్లు వెల్లడించింది. omanలో భారత ప్రధాని నరేంద్ర మోడీ పర్యటిస్తున్నారు. ఈ నేపథ్యంలో మస్కట్లో చెక్కతో చెక్కబడిన ఒక చారిత్రాత్మక కళాఖండం రెండు దేశాల మధ్య స్నేహబంధాన్ని గుర్తు చేస్తోంది. వేలాది సంవత్సరాలుగా సముద్ర సంబంధాల ద్వారా రెండు దేశాల మధ్య ఉన్న సుదీర్ఘ స్నేహ సంబంధానికి ఇది సజీవ సాక్ష్యంగా నిలుస్తోంది. అల్ బుస్తాన్, సిదాబ్ మరియు వాడి కబీర్ కూడల్లో ఉన్న ఈ మాన్యుమెంట్ ఒకవైపు బీచ్కు మరోవైపు oman మజ్లిస్కు అభిముఖంగా పూలతో అందంగా అలంకరించారు. ఇది రెండు దేశాల మధ్య 5000 సంవత్సరాల నాటి సంబంధాలకు జ్ఞాపకంగా ఉంది. సోహార్ అనే ఈ ఓడ ప్రతిరూపాన్ని 1981లో భారతీయ జాతీయుడైన అలీ మణిక్ఫాన్ నిర్మించారు. పర్యావరణంపై అనుకున్న శ్రద్ధకు, అభ్యాసానికి మరియు విద్యాబోధనకు చేసిన సేవకు గాను భారత ప్రభుత్వం ఆయనకు పద్మశ్రీ పురస్కారాన్ని ప్రదానం చేసింది. పద్మశ్రీ పురస్కారం అనేది భారత్లో 4వ అత్యున్నత పౌర పురస్కారం. లక్షద్వీప్లోని మినికాయ్ ద్వీపానికి చెందిన 82 ఏళ్ల అలీ మనిక్పాన్ ఎలాంటి అధికారిక శిక్షణ లేకుండానే మెరైన్ బయాలజీ, ఎకాలజీ, కాస్మాలజీ, ఓడల నిర్మాణం మరియు బహుభాషా నైపుణ్యంలో రాణించిన స్వయం కృషిపరుడు. సోహార్ ఓడను సాంప్రదాయ పద్ధతిలో మేకులు లేకుండా సుర్లో నిర్మించారు. ఇది 8వ శతాబ్దంలో ప్రయాణించింది. దీని పురాతన రూపాన్ని సిందాబాద్ the sailor ప్రారంభ అబ్బాసిద్ ఖలీఫా కాలంలో తూర్పు ఆఫ్రికా మరియు దక్షిణాసియా సముద్రాల్లో తన 7 ప్రయాణాల కోసం ఉపయోగించారని నమ్ముతారు. సోహార్ ఓడ ప్రతిరూపం చైనాకు చేసిన పౌరాణిక ఒమానీ సముద్రయానానికి గుర్తుగా నిలుస్తుంది. ఇది పురాతన సముద్ర సంబంధాలను తెలియజేస్తుంది. సింద్బాద్ వంటి కథలకు స్ఫూర్తినిస్తుంది. ఈ చారిత్రాత్మక మార్గాన్ని తిరిగి అనుసరించడానికి ఐరిష్ అన్వేషకుడు మరియు సాహసికుడు టీమ్ సెవెరిన్ 1980-81లో ఈ ఓడలో ప్రయాణించారు. దివంగత సుల్తాన్ కబూస్ అధికారంలోకి వచ్చిన 10వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని టీం మరియు అతని బృందం నవంబర్ 21, 1980 ఓడలో ప్రయాణించారు. సింద్బాద్ సముద్ర మార్గాల్లో ప్రయాణించారు. సుర్ నుండి చైనాలోని కాంటన్ వరకు 9600 కిలోమీటర్లు ప్రయాణించడానికి వారికి 8 నెలల సమయం పట్టిందని చరిత్ర చెబుతోంది.
Qatar 54వ జాతీయ దినోత్సవం సందర్భంగా Bahrain Shura Council chairman Ali bin Saleh Al Saleh తన Qatar counter Hassan bin Abdullah Al ఘనీంకు అభినందనలు తెలిపారు. ఈ మేరకు లెటర్ పంపారు. Bahrain Qatar మధ్య బలమైన ద్వైపాక్షిక సంబంధాలను హైలైట్ చేస్తూ అల్ సలేహ్ శుభాకాంక్షలు తెలిపారు. Emir HH Sheikh Tamim bin Hamad Al Thani నాయకత్వంలో దేశం ప్రతిష్టాత్మక అంతర్జాతీయ స్థాయిలో రాణిస్తుందని, ఇటీవల పెరిగిన పార్లమెంటరీ సంబంధాలను బలోపేతం చేయడం లక్ష్యమని తెలిపారు. ఖతార్లో వివిధ రంగాల్లో సహకారం, సమన్వయాన్ని ముందుకు తీసుకెళ్లడానికి Bahrain నిబద్ధతను షురా కౌన్సిల్ చైర్మన్, బహ్రెయిన్లోని Qatar రాయబారి HE Nasser bin Abdullah Hassan Al Nasser కూడా అభినందన లెటర్ పంపించారు. ఇవి maagulf news విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.